వేయించి తీసిన ఉసిరికాయ ముక్కలు. ఈ ముక్కలు చల్లారేలోగా ఆయిల్ కూడా హీట్గా ఉంది కాబట్టి ఈ ఆయిల్ కూడా చల్లారాలి. ఈ లోపల మనం ఈ నిమ్మకాయలు రసం తీసుకుందామండి. ఈ ఉసిరికాయ తొక్కుడు పచ్చడిలోకి పులుపు కోసం నిమ్మకాయలు వాడుతున్నాం అనమాట అండి. ఆ ముక్కలకి ఆరు నిమ్మకాయలు మనము యూజ్ చేస్తున్నాం అనమాట అండి. ఈ పచ్చడి పేరు వచ్చేసి ఉసిరికాయ తొక్కుడు పచ్చడి అనమాట. ఈ నిమ్మకాయలు కూడా ఇప్పుడే కోసి తెచ్చినవి అనమాట, ఫ్రెష్ నిమ్మకాయలు.
నేను వీడియో
అవును, వంటగదిలో ఫ్యాన్ ఉంటే కారం మన కంటిలోనే ఉంటుంది, ఇది నిజం.
బాబోయ్.
ఇది వచ్చేసి ఆనంద్ పచ్చడి మిరపపొడి అనమాట అండి. చాలా ఘాటు ఉంటుంది. ఓకే ఓకే కారం కలర్ కూడా సూపర్గా ఉందండి. ఈ ఉసిరికాయ తొక్కుడు పచ్చడికి కావాల్సిన పదార్థాలన్నీ కూడా ఇప్పుడు మనం చూద్దామండి. ఇవి వేయించి పెట్టిన ఉసిరికాయ ముక్కలు అనమాట. ముక్కల కింద కోసి అవి శుభ్రంగా ఆరిన తర్వాత ఆయిల్లో ఎర్రగా వేయించామన్నమాట. అందులోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, ఇది కొట్టు మీద కారం అనమాట. ఇందాక నేను ఫస్ట్ చూపించాను కదా మీకు, అది పచ్చి కారం అనమాట. ఇది వచ్చేసి సాల్ట్, అది కూడా ప్యాకెట్ సాల్ట్ అనమాట. ఇవి వచ్చి వెల్లుల్లి రెబ్బలు, శుభ్రంగా పైన స్కిన్ తీసేసినవి అనమాట. ఇవి వచ్చేసి మెంతులు, ఇవి వచ్చేసి నిమ్మరసం, ఇది వచ్చేసి ఆవపిండి, మిక్సీ పట్టిన ఆవపిండి అనమాట. ఇది ముక్కలు వేయించిన ఆయిల్ అనమాట. ఈ ఆయిల్ వేసి మనం కలుపుకుంటాము. ఇంకా మనకి ఆయిల్ అవసరం అవుతుంది. అది లైన్ బ్రాండ్ ఆయిల్ అనమాట, వేరుశనగ నూనె. ఫస్ట్ వచ్చేసి ఆ ముక్కల్లో మనం సాల్ట్ వేసుకుందామండి. ఇప్పుడు వచ్చేసి కారం. ఓకే, అవి వేసిన తర్వాత అలా కలుపుకోవాలన్నమాట. ఆ ముక్కలకి ఎంత పడద్దో అంత ఉజ్జాయింపుగా వేస్తున్నాం అనమాట. అది వచ్చేసి ఆవపిండి అండి, మిక్సీ పట్టిన ఆవపిండి. దాన్ని కూడా అలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మెంతులు అనమాట. నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లి రెమ్మలు. అవి కూడా అలా గరిటెతో తిప్పుకొని ఇప్పుడు మరిగించిన ఆయిల్, ఆ ముక్కలు మనం వేయించుకున్నాం కదండి, ఆ వేయించిన ఆయిల్ వేస్తున్నాం అనమాట.
ఇప్పుడు
ఇప్పుడు వచ్చేసి మనం నిమ్మరసం వేసుకోవాలండి. ఇందాక మనము రసం తీసి పక్కన పెట్టుకున్నాం కదా, అదన్నమాట. ఆ ఆరు నిమ్మకాయల నిమ్మరసం కూడా వేసేస్తాం అనమాట. దాన్ని కూడా ఒకసారి అలా గరిటెతో తిప్పుకుని ఇప్పుడు వచ్చేసి మనము ఇది తీసుకోవడానికి ఖాళీ ఆ డబ్బా తీసుకున్నాం అనమాట. ఆ ఖాళీ డబ్బాలో ఆయిల్ వస్తున్నాం అనమాట. చూసారు కదా, ఆ డ ఆ డబ్బా అంతా కూడా ఆయిల్ అలా అప్లై చేసుకోవాలన్నమాట, పచ్చడి పాడవకుండా ఉంటుంది. అయితే ఈ పచ్చడి వచ్చేసి మూడో రోజు తిరగ కలుపుకోవాలన్నమాట. కానీ ఇక్కడ మాకు తిరిగి కలిపే ప్రాసెస్ లేదు, ఎందుకంటే ఈ పచ్చడి అప్పటికప్పుడు మా అక్క వాళ్ళ అబ్బాయి హాస్టల్కి వెళ్తున్నాడు అనమాట. అక్కడికి వాడికి పట్టి ఇవ్వడానికి అని చెప్పి అప్పటికప్పుడు ప్రిపేర్ చేస్తున్న పచ్చడి అనమాట. కాబట్టి ఇప్పుడు మూడో రోజు తిరిగి కలిపేటప్పుడు ఏమి వేసుకుంటామో అవన్నీ కూడా ఇప్పుడే కలపడం అనేది జరుగుతుందన్నమాట. అందుకని మీకు తిరిగి కలిపే ప్రాసెస్ అయితే మేము చూపించలేము, ఎందుకంటే ఈ పచ్చడి ఇక్కడ ఉండదు కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఈ పచ్చడిని ఆ బాక్స్లోకి తీస్తుంది అనమాట. మొత్తం పచ్చడి అంతా కూడా అలా బాక్స్లోకి తీసేసుకోవాలండి. కానీ ఇది ఊరిన తర్వాత చాలా అంటే చాలా బాగుంటుందండి పచ్చడి. ఇలా ప్రిపేర్ చేసింది ఒక ముక్క నోట్లో పెట్టుకుంటే చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, తయారైన పచ్చడి అయితే ఇది. పైన ఆయిల్ కూడా వేసామన్నమాట. మొత్తం మీద పచ్చడి అయితే ఇదన్నమాట. మొత్తం మీద అక్కడికి పంపించడానికి పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇంక దీన్ని ప్యాక్ చేయాలన్నమాట. ఓకేనండి, మొత్తం మీద తయారైన పచ్చడి అయితే ఇది. ఇది ఇంత కొంచెం తక్కువ పచ్చడి కనిపిస్తుంది కానీ దీనికి వచ్చేసి మినిమం ఒక ఐదు వందల రూపాయలు అలా ఖర్చు అయిందనమాట అండి. కానీ మనం అప్పటికప్పుడు పెట్టుకున్నా కానీ ఇది వన్ ఇయర్ నిలవ కూడా ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. దీన్ని మరొకసారి చెప్తున్నాను అనమాట, ఉసిరికాయల తొక్కుడు పచ్చడి అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఈ పచ్చడి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో ఏంటో కామెంట్ కూడా చేయండి. ఒక వీడియోని అయితే లైక్ చేయండి. Okay friends, bye. Bye.